హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారండి అందరూ? సో ముందుగా అయితే welcome back to my channel. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి. ఇది వచ్చేసి మేమైతే ఈ సంక్రాంతికి ఈ బూందీ పట్టి అయితే చేసాము. దీని ప్రాసెస్ ఏంటనేది మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఈ కప్పుతో నేనైతే శనగపిండిని ఆరు కప్పుల వరకు తీసుకున్నానండి. దాని తర్వాత బియ్యం పిండిని రెండు కప్పుల వరకు తీసుకున్నాను. చూస్తున్నారు కదా. సో ఇదే విధంగా మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే ఆరు కప్పుల శనగపిండికి రెండు కప్పుల బియ్యపిండి అయితే తీసుకోండి. నూనె వేడవ్వాలి కదా బూందీ చేయాలంటే. సో నేను ముందుగానే కళాయి పెట్టేసి ఆయిల్ పోసేసి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఆరు కప్పుల శనగపిండికి రెండు కప్పుల బియ్యపిండి వేసుకున్న తర్వాత నేనైతే ఒక టూ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత బేకింగ్ సోడా అంటే వంట సోడా ఉంటుంది కదా, సో అదైతే నేను యాడ్ చేస్తున్నాను. ఒక ఒక స్పూనే యాడ్ చేశానండి. మీకు కొంచెం బాగా మంచిగా పొంగాలి అనుకుంటే ఇంకా ఒక చిటికెడు అయితే యాడ్ చేసుకోండి. ఆ మిశ్రమాన్ని మొత్తం వేసిన మిశ్రమాన్ని అంతా మొత్తం కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే సాల్టు, బేకింగ్ సోడా అనేది అయితే శనగపిండిలో అలాగే బియ్యపిండిలో మిక్స్ అవ్వాలి కదా. సో అంతా మిక్స్ అయ్యేదాకైతే ఒకసారి విస్కర్ ఉంది, విస్కర్ ఉంటే కనుక మీ ఇంట్లో విస్కర్తోనే ట్రై చేయండి. ఎందుకంటే ఆ కన్సిస్టెన్సీ అనేది మీకు ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది అండ్ ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. గరిటెతో అయితే మీకు చాలా టైం పడుతుంది. సో విస్కర్తో తిప్పడం వల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది. అందుకే మీకు మీకు కూడా చెప్తున్నాను. మీ దగ్గర లేకపోయినా కానీ మీ పక్కింటి వాళ్ళనైనా అడిగి అయితే తెచ్చుకోండి. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు వాటర్ పోస్తూ తిప్పుతూనే ఉండాలండి. దోశ ప్యాటర్న్ ఎలా అయితే ఉంటుందో అలాగే మనం దోశలు పోసుకోవడానికి ఎంత ఏ విధంగా అయితే వాటర్ పోసి కలుపుతామో అదే విధంగా ఈ శనగపిండిని అయితే వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలండి. ఇది ఎంత బాగా కలిపితే ఎంత బాగా కలి కలిస్తే అంత బాగా బూందీ అయితే రెడీ అవుతుంది. సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బాగా తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ ఉండలు లేకుండా. అలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే తిప్పుతూ ఉండండి. మీరు సపరేట్గా బూందీ తినేవాళ్ళు అనుకున్నా కానీ బూందీ వరకైనా ఇలా చేసుకోవచ్చండి. ఈ ఇలా మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే, మీకు తక్కువ బూందీ కావాలి అనుకుంటే మూడు కప్పులు గోధుమ పిండికై సారీ మూడు కప్పుల శనగపిండికైతే ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. ఓన్లీ బూందీయే చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియో చూడొచ్చు. అలాగే బూందీతో పాటు స్వీట్ బూందీతో పాటు కొంచెం స్వీట్ని ఇష్టపడే వాళ్ళైతే ఈ బూందీ పట్టి అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడు తిన్నవే కాకుండా ఇలా వెరైటీగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ సంక్రాంతికి అయితే మేము ఇలా వెరైటీగా ఎప్పుడు అరిసెలు, కారపూస, చెక్కలు తింటూనే ఉంటాము. బట్ ఈ ఇలాంటి ఒక వెరైటీ రెసిపీని అయితే రెడీ చేద్దామని అయితే మేము అనుకున్నాము. చూ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే రావాలండి. మీరు ఇంకా బాగా తిప్పుకున్నా కానీ సరిపోతుంది. బూందీ అయితే మంచి మంచి కలర్లో అండ్ అలాగే మంచి షేప్లో వస్తుంది. ఈ గరిటెతో నేనైతే రెండు గరిటెల వరకు శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని ఆయిల్లో ఆయిల్లో వేస్తున్నాను. చూసారు కదా, బూందీ షేప్ అయితే చాలా బాగా వస్తుంది. మూడు నాలుగు గరిటెలు అయితే ఒకేసారి తీసుకొని తొందరగా అయిపోవాలని అయితే అలా చెయ్యకండి. ఎందుకంటే బూందీ అనేది ఆ బూందీ అనేది ఒకదానికొకటి అతుక్కుపోయి మళ్ళీ రావండి. ఆ షేప్ బూందీ షేప్ అనేది అయితే మనకి రాదు. అండ్ అలాగే గుర్తుపెట్టుకోండి, ఈ స్వీట్కి అయితే బూందీ అనేది గుండ్రంగా రావాలి. ఓవెల్ షేప్ ఉంటుంది కదా, సో అలా రాకూడదు. అంటే గుడ్డు షేప్లో అయితే రాకూడదండి. ఇలా గుండ్రంగా వస్తేనే మనకి బూందీ పట్టి అనేది చాలా బాగుంటుంది చూడ్డానికి, కానీ తింటే కూడా చాలా టేస్టీగా యమ్మీగా ఉందండి. మేము ఇది ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాము, మాకైతే చాలా బాగా వచ్చింది. ఎవరైతే ఫస్ట్ టైం చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, బూందీ అనేది అయితే ఈ విధంగా వచ్చేసింది ఫస్ట్లో. అండ్ సెకండ్ టైం వేసేది కూడా నేను మీకు చూపిస్తానండి ఎలా వేయాలని. ఆ గరిటె ఒక చేత్తో పట్టుకొని శనగపిండి మిశ్రమాన్ని ఆ బూందీ గరిటెలోకి వేస్తే ఆటోమేటిక్గా అదే జారుకుంటుందండి. ఆ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి శనగపిండి మీరు కలుపుకునేది. సో దాన్ని తిప్పడమే దోశలాగా, అవి ఆటోమేటిక్గా కింద పడిపోతుంటే డ్రాప్స్, అది బూందీలాగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే వేసుకోండి. మీరు బూందీ చేసుకోవాలన్నా కానీ ప్రాసెస్ ఇదేనండి. కాకపోతే బూందీలోకి మనం పల్లీలు, పుట్నాలు, ఇంకొన్ని కరివేపాకు అన్నీ వేసి వేయించుకొని దాంట్లో వేసి ఉప్పు కారం వేసి కలుపుకోవడమే. అది అది కూడా నిల్వ ఉంటుంది చాలా రోజుల వరకు బూందీ. పిల్లలు ఇంటికి రాగానే స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతారు కదా. సో చూస్తున్నారు కదండి, బూందీ అయితే ఈ ఈ కలర్లో అండ్ ఈ షేప్లో అయితే వస్తేనే మీకు బూందీ పట్టి అనేది అయితే మంచిగా వస్తుంది. ఇలా కొంచెం ఈ కలర్లో వచ్చినప్పుడే తీసేయండి. అది బయటికి తీసిన తర్వాత కలర్ అనేది ఇంకొంచెం మారుతూ ఉంటుంది, గోల్డ్ కలర్లోకి వచ్చేస్తుంది. సో అందుకనే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మీరు తీసేసుకోండి. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను బూందీ అనేది ఎలా వేసుకోవాలనేది. నేనైతే రెండే రెండు గరిటెల వరకు అయితే తీసుకుంటున్నానండి. నాది చిన్న కళాయి కదా, ఒకవేళ మీది పెద్ద కళాయి అనుకుంటే కనుక నాలుగు గంటలు మూడు గరిటెలే వేసుకోండి. మాది చిన్నది కాబట్టి నేనైతే రెండు రెండు గరిటెల వరకే తీసుకున్నాను. సో బూందీ అయితే మొత్తంగా ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇంకొంచెం అయితే ఉంది, దాన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాము. కానీ ఈ స్వీట్ చేయడానికైతే చాలా ఓపిక ఉండాలండి. పొయ్యి దగ్గరే చాలాసేపు టైం పడుతుంది. అలా అయితే చాలా టైం పడుతుందని అయితే స్వీట్ని ఒకసారి ట్రై చేయకుండా అయితే ఉండకండి, ట్రై చేయండి. మీకు ఎవరికైనా నూ నూనె పీల్చుకున్నట్టు అనిపిస్తే కనుక నేను చూపిస్తున్న చిల్లు చిల్లులు గంట లాంటిది మీ ఇంట్లో ఏమన్నా ఉంటే ఆ చిల్లులు గంటలో నుంచి ఒక బేషన్లోకి అయితే తీసుకుంటూ ఉండండి. మాకైతే ఎక్కడ నూనె పీల్చుకున్నట్టు అయితే అనిపించలేదు. చూసారు కదా బూందీ ఎంత గుండ్రంగా ఎంత బాగా వచ్చిందో. సో నేను అలాగే ఈ స్వీట్ చేయడానికి వచ్చేసి నేను ఆరు ఏడు కప్పుల వరకు బెల్లం అయితే ఇలా దంచేసుకున్నాను.
మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పలక షేప్లో ఉన్న బెల్లాన్నే తీసుకోండి. ముద్ద బెల్లం అంటారు కదా, ఆ బెల్లాన్ని తీసుకోకండి. ఈ స్వీట్కి అయితే ఆ బెల్లం అయితే అస్సలు పనికిరాదండి. ఈ పలక బెల్లాన్ని ఏడు కప్పుల వరకు చూస్తున్నారు కదా, ఇలా ఏడు కప్పుల వరకు అయితే తీసుకోండి. బాగా దంచేసుకోండి. ఎంత బాగా పొడిలా చేసుకుంటే అంత మీకు పాకం అనేది అయితే త్వరగా రెడీ అవుతుంది. సో నేనైతే ఏడు కప్పుల వరకు ఈ బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా పెద్ద గిన్నె ఉంటే మీ ఇంట్లో ఓకే ట్రై చేయండి, లేదు కళాయే ఉందనుకుంటే ఆయిల్ మొత్తం వంపేసి మళ్ళీ ఆ కళాయిలోనే చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి, పాకం కోసమే కదా. సో కొన్ని వాటర్ పోసి అయితే ఈ బెల్లం ఏం లేదండి, ఒక గ్లాసు ఒక గ్లాసు వాటర్ పోసేసి ఈ బెల్లం బెల్లం పాకాన్ని దాంట్లో వేసేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఏం పర్లేదు, పాకం అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కొంచెం ఈ కన్సిస్టెన్సీ వాటర్ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత అయితే ఒక టీ గరిటెతో, జల్లెడ పెద్దదున్నా పర్లేదండి, మీకు ఇంట్లో లేకపోతే, నాకు ఇంట్లో లేకపోవడం వల్ల నేను టీ గరిటెతో అయితే వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసుకోవడం వల్ల ఏంటంటే బెల్లంలో ఉన్న గసి కానీ మట్టి కానీ ఏమన్నా ఆకులు సారీ ఏమన్నా అంటే బెల్లంలో ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ అయితే బయటకు వచ్చేస్తాయండి. నేనైతే ఇలా వడగట్టుకుంటున్నాను బెల్లం పాకాన్ని. మీరు కూడా కంపల్సరీ ఇది చేయాల్సిందేనండి. స్వీట్ తినేటప్పుడు మనకి ఆ మట్టి తగలకుండా గసిలాగా అనిపించకుండా అయితే ఉంటుంది. చెరుకుకి సంబంధించిన పిప్పి కూడా ఉంటుంది కదా బెల్లంలో, సో అదంతా బయటకు వస్తుంది. నేను లాస్ట్లో మీకు చూపిస్తాను కూడా. ఏముందిలే అట్లా చేసేద్దామని అయితే అనుకోకండి, కొంచెం ఓపిక చేసుకొని అయితే ఇలా వడగట్టుకోండి బెల్లం పాకాన్ని. ఇలా వాటర్ లాగా వచ్చినప్పుడే ఇలా బెల్లం పాకాన్ని సారీ ఇలా వాటర్ లాగా ఉన్నాను ఈ బెల్లం నీళ్ళని అయితే ఒక గిన్నెలోకి ఇలా వడగట్టుకోండి. చూస్తున్నారు కదా, నాకు గిన్నెలో కూడా ఒక నల్లటి మట్టిలాగా అనిపించింది. అండ్ ఈ చిల్లులు గిన్నెలో అయితే చాలా వచ్చిందండి. సారీ టీ టీ వడబోసే గంటలో అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నాకు పిప్పి పిప్పిగా అలాగే రాళ్ళు అయితే తగిలాయి. సో అందుకోసమే ఒకసారి వడగట్టుకోండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బెల్లం పాకాన్ని మళ్ళీ అదే గిన్నెలో పోర్ చేసేసేయండి. చాలా జాగ్రత్తగా చేయండి పొయ్యి దగ్గర. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా కానీ ట్రై చేయండి, చాలా బాగుందండి. ఎప్పుడు అరిసెలు అవే కాకుండా ఎస్ బోర్ కొట్టవు మన మనకి అరిసెలు కానీ కారపూస కానీ ఏ సంవత్సరం అయినా. వాటితో పాటు ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే నేను మా అక్క కలిసి చేస్తున్నాం కాబట్టి నేను ఆరు కప్పులు వరకు శనగపిండి తీసుకొని ఈ స్వీట్ చేసుకుంటున్నాము. మీకు కొంచెం కావాలి అనుకున్నట్టయితే మూడు కప్పులతో అయినా సగం వరకు చేసుకోవచ్చు. ఇలా బ బెల్లం పాకం మరిగేటప్పుడైతే నేను రెండు స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేశానండి. నేను శనగపిండిలో only one and half spoon వరకే సాల్ట్ యాడ్ చేశాను కదా, కొంచెం ఆ టేస్ట్ కోసం అయితే నేను రెండు రెండు స్పూ రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేశాను బెల్లం పాకంలో. సో ఆ బెల్లం పాకం మరిగేలోపు మనకు sweet బూందీ దాంట్లో వేయడానికి, అండ్ నా దగ్గర ఏమీ పెద్దది లేకపోవడం వల్ల నేనైతే ఇలాంటి ప్లేట్లు తీసుకుంటున్నాను. ఆ sweet అనేది దాంట్లో వేసిన తర్వాత కట్ చేయాలి కదండి. ఈ బెల్లం పాకం దగ్గర నుంచి మీరు చాలా స్పీడ్గా ఉండాలి, అస్సలు లేట్ చేయకూడదు. లేదంటే ఆ షేప్ అనేది అయితే పోతుంది, ముద్దలు ముద్దలుగా అయిపోయి sweet అనేది అయితే గడ్డలు గడ్డలు కడుతుంది. సో అందుకనే నీకు ముం మీకు ముందుగానే చెప్తున్నాను, ఈ బెల్లం పాకం మరిగేలోపు మీకు ఎలాంటిది పెద్ద ప పెద్ద బేషన్ లాంటిది ఏమన్నా ఉంటే అదన్నా తీసుకోండి, లేదు అనుకుంటే నాలాగే ఇలా ప్లేట్లన్నా ఒక నాలుగైదు తీసుకోండి. నా మాకైతే ఇలా నాలుగు ప్లేట్లు అయితే సరిపోయాయండి మేము తీసుకున్న క్వాంటిటీకి అయితే. దాంట్లో జస్ట్ అలా ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ ఉంటే ఆయిల్, లేకపోతే నెయ్యి ఉంటే ఇంకా మంచిదండి. సో చూస్తున్నారు కదా, బెల్లం పాకం అయితే ఇలా వచ్చేసింది. బెల్లం పాకం వచ్చేసండి వాటర్లో ఒకసారి మీరు చూస్తూ ఉండండి, మీకు అక్కడ తెలుస్తుంది. బెల్లం పాకం అనేది ముద్దలాగా వాటర్లో వేయగానే చల్లటి వాటర్లో ముద్దలాగా అనిపిస్తే కనుక ఆ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే బూందీ అనేది పోసేయండి. సో నాకు చూపిద్దాం అనుకున్నాను, బట్ నాకు మిస్ అయిపోయింది. ఒకళ్ళు పో ఒకళ్ళు బూందీ పోస్తూ ఉంటే ఇంకొకళ్ళు బాగా తిప్పుతూనే ఉండాలండి. ఆ కన్సిస్టెన్సీ అనేది బెల్లం పాకం అనేది ఆ బూందీకి మంచిగా పట్టాలి కదా, ఎక్కడ ముద్దల్లాగా అవ్వకూడదు. బాగా తిప్పుతూనే ఉండాలి. స్టవ్ అనేది ఆన్లోనే ఉంచుకోండి. మీకు బాగా వేడి సెగ తగులుతుంది అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బూందీ పోసుకుంటూ చిన్నగా తిప్పుతూనే ఉండండి. మేము ఫస్ట్ టైం చేసాము, నేను మా అక్క కలిసి, చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే తిప్పుతూనే ఉండాలండి. మీ ఇంట్లో మీకు ఒకవేళ తిప్పలేరు అనిపిస్తే కనుక మీ హస్బెండ్ అయితే పిలవండి. మాకప్పుడు మా టయానికి ఎవరు లేరు. సో మా బావ వచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోయారు, నేను అక్క ఉన్నాము. బట్ అక్క చాలా సాహసం చేసింది. ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా చేసామండి. sweet అయితే టేస్ట్ చాలా బాగా అనిపించింది. అస్సలు మీరు ఎక్కడా స్టాప్ చేయకుండా చేయి నొప్పి వచ్చినా కానీ కొంచెం ప్లీజ్ అలానే తిప్పుతూ ఉండండి. ఎందుకంటే ఆ బెల్లం పాకం బూందీ రెండు కలిస్తేనే ఆ sweet అనేది మీకు మంచి షేప్ వస్తుంది. ఆ బెల్లం పాకం అడుగు ఉండిపోయిందా అంటే మీకు ఇంకా అది గడ్డ కట్టేస్తుంది, ఎంత తీయాలనుకున్నా తీయలేరు. సో అందుకనే అడుగు నుంచి పై వరకు మొత్తం బాగా తిప్పుతూనే ఉండాలి. ఆ విధంగా తిప్పుతూనే ఉండాలండి. కొంచెం మీకు తెలుస్తుంది కదా, అంతా కలిసింది అనుకున్నప్పుడైతే స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదే విధంగా బాగా తిప్పుతూ ఉండండి.
పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఎక్కడ మీకైతే పాకం అనేది అడుగున ఉండేటట్లుగా ఉంచుకోకండి. స్టవ్ స్టవ్ బంద్ చేసేసుకోమన్నాను కదా, బంద్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఇలా ప్లేట్లోకి తీసుకొని ఒక షేప్ అనేది అయితే రావడానికి చేయండి. ఇట్లా గరిటెతో ఒత్తుతూ ఉన్నారంటే ఆ ప్లేట్ షేప్ అనేది అయితే వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఇది బెల్లం పాకం నుంచి మీరు కొంచెం స్పీడ్గా ఉండాలని చెప్పాను కదా, సో అందుకనే ఎప్పుడైతే వా ఒకళ్ళు పెట్ ఇలా ప్లేట్లో పెట్టినా ఇంకొకళ్ళు అదుముతూ ఉండాలి. ఇద్దరైతే కంపల్సరీ ఉండాలండి ఈ sweet చేయడానికైతే. ఇలా ఒత్తుతూ ఉంటేనే మీకు ఆ షేప్ అనేది వస్తుంది, లేదంటే అది చల్లారిపోయి గడ్డలాగా అయితే అయిపోతుంది. మీరు దాన్ని ముక్కలు చేయాలన్నా చేయలేరు, మంచి షేప్ అయితే రాదండి. అందుకనే చెప్తున్నాను. సో ఎవరైతే ఈ sweet చేయాలి అనుకుంటున్నారో ఫస్ట్ టైం అయినా కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇలా ఒక్కొక్క ప్లేట్లోకి కొంచెం కొంచెం కన్సిస్టెన్సీలో తీసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ ఉంటే మీకు ఆ షేప్ వస్తుంది. నేను అక్క చేసినా కానీ చాలా బాగా కుదిరిందండి sweet అయితే. మొత్తం క్రెడిట్ అనేది మా అక్కకే వెళ్తుంది, ఎందుకంటే తనే చాలా బాగా కష్టపడ్డది. ఈ విధంగా అయితే ప్రెస్ చేస్తూ ఉండాలి బూందీ పట్టీని. ఆ ప్లేట్ షేప్లోకి వచ్చేదాకైతే మీరు అలా ప్రెస్ చేస్తూనే ఉండాలండి. వేడి మీద ఉన్నప్పుడే ఆ కన్సిస్టెన్సీ అలా ఉంటుంది. వే అట్లా మనం ఏ షేప్ అంటే ఒత్తితే ఆ షేప్లోకి వస్తుంది కదా, సో అందుకనే ఈ విధంగా అయితే ఇలా ఒత్తుతూనే ఉండండి ఆ ప్లేట్ షేప్ వచ్చేంత వరకు. కొంచెం పాకం తర్వాత నుంచి కొంచెం కష్టం అనిపించినా కానీ sweet అయితే చాలా బాగుందండి, కొత్తగా అనిపించింది టేస్ట్ అయితే. మేము చాలా వరకు ఈ స్వీట్ని షాపులలో తినేవాళ్ళము కొనుక్కొని, బట్ ఫస్ట్ టైం మేము చేసుకొని తిన్న తర్వాత చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చేసినా కానీ మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఎక్కడ ఫ్లాప్ అవుతుందేమో అనుకున్నాం ఇద్దరం కలిసి, బట్ ఎక్కడ ఫ్లాప్ అవ్వలేదు, అన్నీ మంచిగా కుదిరాయండి. పాకం మంచిగా కుదిరింది, బూందీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా అయితే ఒత్తుకుంటూ ఉండాలండి వేడి మీద ఉన్నప్పుడే. వెంట వెంటనే మీరు ఎంత స్పీడ్గా ఉంటే అంత మంచిదండి. చెప్పాను కదా, పాకం దగ్గర నుంచి అయితే మీరు చాలా ఫాస్ట్గా ఉండాలి. అలా చేస్తేనే మీకు ఆ షేప్ అనేది వస్తుంది. sweet కూడా ఎక్కడ ముద్దల్లా కాకుండా ఒక పలక షేప్ లాగా, ఒక సన్నటి లేయర్ లాగా అయితే తినేటప్పుడు బాగుంటుంది మీకు. సో మేము కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్గా అయితే వచ్చాయండి.
ఈ విధంగా ఇంత పలచగా ఉంటే సరిపోతుందండి, ఇంత పలచగా. సో మీ ప్లేట్ కానీ, మీకు ఒకవేళ పెద్ద బేషన్ ఉంటే బేషన్లో కానీ మీరు ఇలా ట్రై చేయొచ్చు. మేమైతే బేషన్ పెద్దది లేకు లేకపోవడం వల్ల ఇలా పల ప్లేట్లు అనేది అయితే తీసుకున్నాను. అలా ప్లేట్లలో అప్లై చేసిన తర్వాత వెంటనే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుంటేనే మీకు షేప్ అనేది వస్తుంది, లేదంటే అది మొత్తం గడ్డల్లాగా అయిపోయి మనం ఇరిపేటప్పుడు ఎలా పడితే అలా షేప్ వస్తుంది. ఆయిల్ అప్లై చేసుకుంటూ చాకుకైతే ఈ విధంగా కట్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే ట్రై చేయాలనుకుంటున్నారో నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ నచ్చినట్లయితే ఒక లైక్ కూడా వేయండి. మీకు కనుక ఈ స్వీట్ నచ్చినట్లయితే, ఎవరైతే నా వీడియోని చూసి స్వీట్ చేశారో ప్లీజ్ వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి. స్వీట్ అయితే చాలా బాగుంది. Bye bye.